Armoor పట్టణంలోని శ్రీ భాషిత పాఠశాలలో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. శ్రీ భాషిత పాఠశాల కరెస్పాండెంట్ పోలపల్లి సుందర్ త్రివర్ణ పతాకాన్ని ఎగురవేసి అనంతరం మార్చ్ ఫాస్ట్ విద్యార్థుల నుండి గౌరవ వందనం స్వీకరించారు. ఇందులో భాగంగా విద్యార్థుల ఉపన్యాసాలు, నృత్యాలు మరియు ప్రీ ప్రైమరీ విద్యార్థులు స్వతంత్రోద్యమకారుల వేషధారణలతో అలరించారు. అంతేకాకుండా 2024-25 సంవత్సరానికి విద్యార్థుల పాలక మండలి ప్రమాణ స్వీకారోత్సవం నిర్వహించారు. పాఠశాలలో నిర్వహించిన ఎన్నికలలో విజయం సాధించిన విద్యార్థులకు బ్యాడ్జీలతో సన్మానించారు. పోలపల్లి సుందర్ మాట్లాడుతూ, విద్యార్థి దశలోనే ఎన్నికల వ్యవస్థను అర్థం చేసుకుంటే బాధ్యత గల పౌరులుగా ఎదగాలని ఆకాంక్షతో శ్రీ భాషిత పాఠశాల ఇటువంటి కార్యక్రమాలను ఏర్పాటు చేస్తుందని తెలిపారు. ఈ సందర్భంగా విద్యార్థులకు 1947 నాటి స్వాతంత్ర దినోత్సవ పరిణామాలను వివరించారు. విద్యార్థులు చదువుతో పాటు ధర్మాన్ని పాటించి మంచి పౌరులుగా ఎదగాలని కోరారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపాల్, అసిస్టెంట్ ప్రిన్సిపాల్, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.